Hello viewers, welcome to News Mixer.
Mega power star Ram Charan Tej. ఈయనకి తండ్రి చిరంజీవి నుంచి వచ్చిన ఆస్తులతో పాటు హీరోగా తను సంపాదించిన డబ్బు మరియు అనేక కంపెనీల్లో పార్ట్నర్షిప్ కూడా ఉంది. చరణ్ ఆస్తి ఉపాసన తెచ్చిన కట్నంతో కలిపి 2500 కోట్ల వరకు ఉండొచ్చని అంచనా. శ్రీకాంత్. ప్రస్తుతం ఉన్న హీరోల్లో గాడ్ ఫాదర్ లేకుండా చాలా కష్టపడి పైకొచ్చిన హీరో శ్రీకాంత్. ఈయన హీరోగా సంపాదించిందే కాకుండా చాలా కంపెనీల్లో పార్ట్నర్షిప్ కూడా ఉంది. శ్రీకాంత్కి 800 నుంచి 1000 కోట్ల వరకు ఆస్తి ఉండొచ్చని అంచనా. యంగ్ టైగర్ ఎన్టీఆర్. టాలీవుడ్లో టాప్ హీరోగా దూసుకెళ్తున్నాడు ఎన్టీఆర్. ఈయనకి వారసత్వంగా వచ్చిన ఆస్తులతో పాటు ఈయన హీరోగా సంపాదించింది మరియు ఎన్టీఆర్ చాలా బ్రాండ్లకు అంబాసిడర్గా కూడా ఉన్నారు. ప్రణీత తెచ్చిన ఆస్తులతో కలిపి ఎన్టీఆర్కి 1200 కోట్ల వరకు ఆస్తులు ఉండొచ్చని అంచనా. వెంకటేష్. స్టార్ ప్రొడ్యూసర్ రామానాయుడు కొడుగ్గానే కాకుండా తనకంటూ టాప్ హీరో ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు వెంకటేష్. ఈయన కూడా ముత్తూట్ ఫైనాన్స్ లాంటి చాలా బ్రాండ్స్కి అంబాసిడర్గానే ఉన్నారు. విక్టరీ వెంకటేష్ ఆస్తి 1500 నుంచి 2000 కోట్ల వరకు ఉండొచ్చని అంచనా. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. టాలీవుడ్లో టాప్ హీరోల్లో ఒకరు. ఈయన బ్రాండ్ ఎండోర్స్మెంట్స్ ఏమీ చేయరు. కేవలం ఆయన సినిమాల నుంచి సంపాదించినదే. పవన్ కళ్యాణ్ ఆస్తి 50 నుంచి 100 కోట్ల వరకు ఉండొచ్చని అంచనా. Stylish star Allu Arjun. Star producer కొడుగ్గా స్టైలిష్ స్టార్గా ఇమేజ్ని సొంతం చేసుకున్న అల్లు అర్జున్కి 400 నుంచి 800 కోట్ల వరకు ఆస్తి ఉన్నట్లు సమాచారం. ఆయన భార్య స్నేహారెడ్డి కూడా 100 కోట్ల వరకు కట్నం తెచ్చినట్టు తెలుస్తోంది. బాహుబలి సినిమాతో ఇంటర్నేషనల్ లెవెల్లో క్రేజ్ సంపాదించుకున్న ప్రభాస్కి 350 నుంచి 400 కోట్ల వరకు ఆస్తి ఉన్నట్లు తెలుస్తుంది. ఆయన హీరోగానే కాకుండా కొన్ని బ్రాండ్స్కి అంబాసిడర్గా కూడా ఉన్నారు. ప్రిన్స్ మహేష్ బాబు. హీరోగా మరియు చాలా కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్గా చేస్తున్నాడు మహేష్ బాబు. ఆయన ఆస్తి సుమారు 600 నుంచి 800 కోట్ల వరకు ఉన్నట్లు సమాచారం. నందమూరి నటసింహం బాలకృష్ణ. ఈయన హీరోగానే కాకుండా వారసత్వంగా కూడా కొన్ని ఆస్తులు వచ్చాయి. ఈయన ఏ బ్రాండ్స్కి అంబాసిడర్గా చేయరు. ఈయనకి సుమారు 950 కోట్ల వరకు ఆస్తులు ఉన్నట్లు సమాచారం. కింగ్ నాగార్జున. ఆయన హీరోగా సంపాదించింది చాలా తక్కువే. అన్నపూర్ణ స్టూడియోస్ ద్వారా మరియు ఆయనకి చాలా బిజినెస్లు ఉన్నాయి. మొత్తం కలిపి నాగార్జునకి 3000 కోట్ల వరకు ఆస్తులు ఉన్నట్టు సమాచారం. మన టాలీవుడ్ హీరోల్లో నాగార్జునే అత్యంత ఎక్కువ ధనవంతుడు.
మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు చూడాలనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.